Hi friends, welcome to Khammam Foodies. ఈరోజు మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్లో ఒక కొత్త రెస్టారెంట్ ఎక్కడనేది ఈరోజు మనం చూద్దామండి. సో అది ఎక్కడ అనేది తర్వాత చెప్తాను. ముందైతే ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి కాకతీయ మిలిటరీ హోటల్ అని పెట్టారండి. ఇది కొత్తది కాదు, బట్ సరికొత్తగా డిజైన్ చేశారు. ఓకేనండి. సో మా వాడికి బిర్యానీ అంటే చాలా చాలా ఫేవరెట్ ఐటమ్. సో కాబట్టి కాకతీయ మిలిటరీ హోటల్ అని చెప్పి ఎలా ఉందని చూద్దామని చెప్పేసి వెళ్ళాము. సో చూడండి, ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. సో లోపలికి వచ్చామండి. సో దీంట్లో కాంబో బాహుబలి భారీ ఎత్తు సెట్టింగ్లు అని కాదులే కానీ, సో ఆ పేర్లతో కాంబో ప్యాక్స్ పెట్టారండి. సో అమ్మ, నేను, మాలుడు వచ్చాము. సో మా మదర్ వచ్చేసి ఆల్రెడీ సో చక్కగా అక్కడ I love Kakatiya అని చెప్పేసి సో అక్కడ చక్కగా చూశారు కదా, ఊగటానికి ఉయ్యాల అండ్ సో ఇట్లా లవ్ షేప్. ఈ మధ్య మనం I love Khammam, I love Kakatiya, so ఇవి కామన్ అయిపోతున్నాయి కదా ఫ్రెండ్స్. సో ఆ విధంగా సో ఇక్కడ కూడా అదే విధంగా పెట్టారు. సో దీంట్లో సింగిల్ దమ్ బిర్యానీ, కపుల్ ప్యాక్, అదేవిధంగా కాంబో. ఆ కాంబో కూడా దీంట్లో రెండు రకాల ట్విస్టులు ఉన్నాయండి. అదేంటంటే సో 10 రకాల వెరైటీస్ అక్కడ ఇక్కడ చూశారు కదా ఈ బోర్డు మీద. సో పార్సిల్ అయితేనేమో మనకి కేవలం 6 ఐటమ్స్ వస్తాయి, మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. కానీ ఇంటికి తీసుకెళ్తే మాత్రం కేవలం 6 ఐటమ్స్ ఇస్తారు. సో అది మేము తీసుకెళ్ళాము, ఎలా ఉందనేది కూడా నేను లాస్ట్లో చెప్తాను. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో లోపల డైనింగ్ అనేది ఆ విధంగా ఉందండి. సో బయట వచ్చేసి ఈ విధంగా బాహుబలి కాంబో అని చెప్పేసి పెట్టారు. సో ఇక లేట్ చేయడం ఎందుకండి, ఇది ఎక్కడో కాదు, మన ఖమ్మంలోని మమతా రోడ్లోని ఇంతకుముందు స్టార్టింగ్లో బార్బిక్యూ అనే పేరండి, తర్వాత వచ్చేసి ఆహా ఏమి రుచి అనే పేరు పెట్టారు. ప్రజెంట్గా దాన్నే కాకతీయ మిలిటరీ హోటల్ అని చెప్పేసి కొంచెం డిజైన్ మార్చేసి నేమ్ మార్చేసి ఈ విధంగా చేశారు. సో మేము వచ్చేసి కాంబో ప్యాక్ 250 రూపీస్ అండి, అది తీసుకున్నాము. చెప్పాను కదా మనకి ఐస్ క్రీము, కుండ పెరుగట, ఓకే కుండ పెరుగు, అదేవిధంగా సీల్ వాటర్ బాటిల్, ఇవి మాత్రం మిస్ అయ్యాయండి. సో మిగతావి వచ్చేసాయి. సో మా ఇంటికి వచ్చేసాము. ఇదే అండి ఆ ప్యాక్ అనేది. సో చూసారు కదా, ఓకే అండి. ఈ బాక్స్లో మనకి బిర్యానీ ఇచ్చారు, దాంతోపాటు ఫిష్ ఫ్రై అన్నారండి. సో ఫిష్ ఫ్రై అంటే మనం భారీగా ఊహించుకోవాల్సిన అవసరం లేదు, అది కూడా ఎలా ఉందో చూపిస్తాను. ముందైతే బిర్యానీ చూసారు కదా. సో బిర్యానీ యావరేజే పర్లేదు, బట్ ఫిష్ ఫ్రై అన్నాం కదా. సో చూసారా, ఒక చిన్న పీస్ మాత్రమే ఇచ్చారు, దాంతోపాటు ఒక స్వీట్ ఐటమ్ డబుల్ కా మీఠా ఇచ్చారు. సో దాంతోపాటు బిర్యానీలో ఒక లెగ్ పీస్, అదేవిధంగా ఒక చిన్న పీస్ ఇచ్చారు. పర్లేదు, తినొచ్చు, బట్ కాంబో ప్యాక్ అనే విధంగా మాత్రం సో I'm not satisfied అండి. సో వీలైతే మీరు మాత్రం ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకసారి టేస్ట్ చేయండి. సో మీకు ఎలా అనిపించిందో మీ యొక్క ఫీడ్బ్యాక్ కూడా మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి బెస్ట్ బిర్యానీ ప్లేసెస్ కావచ్చు, మంచి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ కావచ్చు, మన ఖమ్మంలో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకోవాలంటే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి the best videos మీకు ఇవ్వడం కోసం మన ఛానల్ ఎప్పుడూ ముందే ఉంటుందండి.